విభజన అనంతరం సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబునాయుడు చొరవ, బ్రాండ్ వాల్యూతో వేల కోట్ల రూపాయలతో అంతర్జాతీయ సంస్థలు పరిశ్రమలు ఏర్పాటు చేశాయి. అలా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పశ్చిమ రాయలసీమ జిల్లాలు పెట్టుబడుల కేంద్రంగా మారగా జగన్ పాలనలో ఆ పరిశ్రమలు తట్టాబుట్టా సర్దుకుని పారిపోతున్నాయి. అయినా పరిశ్రమల స్థాపనకు వందల ఎకరాలు కేటాయించాం, వేల కోట్ల పెట్టుబడులతో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం అనే వైకాపా నేతల ఆర్భాటాలు మాత్రం ఏమాత్రం తగ్గటం లేదు. మరో విషయం ఏంటంటే స్వయంగా సీఎం జగన్ శంకుస్థాపన చేసిన పరిశ్రమలే నిర్మాణాలకు నోచుకోవడం లేదు. ఇలా ఐదేళ్ల వైకాపా పాలనలో కడప, చిత్తూరు జిల్లాలో ఒక్క పరిశ్రమ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు కాలేదు. పారిశ్రామికవేత్తలపై కక్ష సాధింపు, అధికారం అడ్డం పెట్టుకుని వైకాపా నాయకులు దందాలకు పాల్పడటంతో వారంతా రాష్ట్రం విడిచి పారిపోతున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరెందుకిలా? చంద్రబాబు ఐదేళ్ల పాలనలో శంకుస్థాపన చేసిన పరిశ్రమలు ఉత్పత్తులు ప్రారంభించగా జగన్ పాలనలో మాత్రం పలు పరిశ్రమలు పునాదులు కూడా నోచుకోని పరిస్థితి నెలకొంది. దీనికి గల కారణాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఇనగలూరులో అపాచీ సంస్థ ఎనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడితో పరిశ్రమ స్థాపన నాడు సీఎం జగన్ ఏం మాట్లాడారో ఓసారి విందాం.
ఈరోజు అపాచీ గ్రూపు అంటే ఆడిడాస్ షూస్ తయారు చేసే కంపెనీ. ఇక్కడ ఈ ఫెసిలిటీ రావడం వల్ల దాదాపుగా పదివేల మందికి డైరెక్ట్గా ఉద్యోగాలు వచ్చే ఒక గొప్ప ఫెసిలిటీ ఇక్కడ వస్తూ ఉంది. ఒక మంచి ఫెసిలిటీ రావడమే కాకుండా దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో కూడా ఇక్కడ నిర్మాణాలు స్టార్ట్ అవుతాయి. ఈరోజు మనం శంకుస్థాపన చేస్తా ఉన్న ఈ ప్రాజెక్టు కూడా సెప్టెంబర్ ట్వంటీ త్రీ అంటే కరెక్ట్గా ఒకటిన్నర సంవత్సరం లోపే పదహైదు నెలల్లోనే సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇక్కడ ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్న ఈ ఫ్యాక్టరీ ప్రొడక్షన్లోకి వస్తుంది. పదివేల మందికి డైరెక్ట్గా ఉద్యోగాల అవకాశాలు వస్తాయి.
శ్రీకాళహస్తి మండలం ఇనగలూరులో అడిడాస్ బూట్ల పరిశ్రమ కోసం రెండు వందల తొంభై ఎనిమిది ఎకరాలు కేటాయించి రెండు వేల ఇరవై రెండు జూన్ నెలలో స్వయంగా సీఎం జగన్ రెడ్డి భూమి పూజ చేశారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నాటికి ఉత్పత్తి ప్రారంభమవుతుందని ప్రకటించారు. కానీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పోయి ఆరు నెలలవుతున్నా కనీసం పునాదులు కూడా తవ్వలేదు. మరోవైపు చిల్లకూరు మండలం మన్నెగుంటలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో రెండు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పించే లక్ష్యంతో జిందాల్ స్టీల్ ఆంధ్ర లిమిటెడ్ పరిశ్రమకు ఎనిమిది వందల అరవై ఎకరాలు కేటాయించారు. మూడు సంవత్సరాలు గడుస్తున్నా ఎలాంటి నిర్మాణాలు జరగలేదు. మధ్య భారీ తరహా పరిశ్రమలు రాకపోవడంతో పెట్టుబడులు పూర్తిగా సన్నగిల్లాయి. పరిశ్రమల ఏర్పాటుకు సానుకూల అంశాలు ఉన్నా అధికార వైకాపా నేతల అరాచకాలు, దౌర్జన్యాల కారణంగానే పారిశ్రామికవేత్తలు దూరమవుతున్నారు.
ముఖ్యమంత్రి జగన్ పాలనలో రాష్ట్రమే కాదు, సొంత జిల్లా ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. పరిశ్రమల ఏర్పాటుకు అనేక సానుకూల అంశాలు ఉన్నా జగన్ దెబ్బకు పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చే పరిశ్రమలు సైతం రాష్ట్రం వదిలి పారిపోతున్నాయి. చిత్తూరు, కడప జిల్లాల పరిధిలో సీఎం జగన్ స్వయంగా భూమి పూజ చేసిన పరిశ్రమలు రెండేళ్లు గడిచినా నిర్మాణాలు ప్రారంభించలేదు. కడప జిల్లా కొప్పర్తి పారిశ్రామిక వాడలో డెబ్బై ఐదు వేల మందికి ఉపాధి కల్పిస్తామని ఆర్భాటపు ప్రకటనలతో శంకుస్థాపన చేసిన పరిశ్రమలేవీ కార్యరూపం దాల్చలేదు. కొప్పర్తిలో పరిశ్రమలు వస్తే రాయలసీమ వాసులకు డెబ్బై ఐదు వేల మందికి ఉపాధి లభిస్తుందని ఆర్భాటంగా ప్రకటన చేశారు. జమ్మలమడుగు వద్ద కడప స్టీల్ ప్లాంటుకు ముఖ్యమంత్రి హోదాలో రెండుసార్లు శంకుస్థాపనలు చేస్తూ ఏర్పాటు చేసిన శిలాఫలకాలు ఐదేళ్ల జగన్ పాలనా వైఫల్యాలకు దర్పణం పడుతున్నాయి.
చాలా అట్టహాసంగా కొప్పర్తిని శంకుస్థాపన చేసి మేము వేలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక పరిశ్రమ పెట్టింది లేదు, వంద మందికి ఉపాధి కల్పించిన పరిస్థితి లేదు. కాబట్టి కడప జిల్లాలో ఉన్నటువంటి యువత అంతా కూడా ఈరోజు యువత కానీ నిరుద్యోగులు మేమంతా కూడా చాలా నిరాశతో ఉన్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు చెప్పిన మాటలు ఏ ఒక్కటి కూడా చెప్పింది చేసినట్టు పరిస్థితి లేదు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇందుకు పూర్తి భిన్నమైన వాతావరణం ఉండేదక్కడ. నాడు చిత్తూరు జిల్లాలో మెరుగైన అవకాశాలు గుర్తించిన చంద్రబాబు పెట్టుబడుల ఆకర్షణపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రభుత్వ, డీకేటీ భూములు గుర్తించి ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. పరిశ్రమల ఏర్పాటుతో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంతో పాటు రాష్ట్ర ఆదాయ వనరులను పెంచే లక్ష్యంతో ల్యాండ్ బ్యాంక్ నుంచి పెద్ద పరిశ్రమలకు భూములు కేటాయించేలా ప్రణాళికలు రూపొందించారు. తిరుపతి జిల్లా కేంద్రంగా మధ్య, భారీ తరహా పరిశ్రమల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో Sri Venkateswara mobile and electronics manufacturing hub ను ప్రధాని మోదీ చేతుల మీదుగా చంద్రబాబు శంకుస్థాపన చేయించారు. ఈఎంసీ వన్ లో సెల్కాన్, కార్బన్ వంటి పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. ఇదే క్రమంలో ఈఎంసీ టూ పేరుతో మరో క్లస్టర్ ఏర్పాటు చేశారు. దీనిలో డిక్సన్, మునోత్ వంటి అనేక పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. రెండు క్లస్టర్లలో పెద్ద ఎత్తున పరిశ్రమలు రావడంతో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయి.
గత ఐదేళ్ల ప్రభుత్వంలో చాలా పరిశ్రమలు వచ్చాయి. ముఖ్యంగా తిరుపతిలో రేణిగుంట పరిసర ప్రాంతాల్లో చాలా కంపెనీలు, సెల్ ఫోన్ కంపెనీలు అయితే లెక్కలేనన్ని కంపెనీలు ఉన్నాయి. పేరు చెప్పుకుంటూ పోతే చాంతాడంత అవుతుంది. అదేవిధంగా ఎలక్ట్రానిక్ పరిశ్రమలు, అనుబంధ సంస్థలు, అదేవిధంగా డిక్సన్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా రేణిగుంట పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. దానివల్ల ఎంతో మంది ఉద్యోగులు, అదేవిధంగా గత ప్రభుత్వంలో వచ్చిన కంపెనీల వల్ల చాలా మంది యువత ఉపాధి పొందడం జరిగింది. ఈ ఐదేండ్లలో కంపెనీలు తరలిపోతున్నాయి. కానీ దాని ఇప్పుడు వచ్చిన కంపెనీలు అయితే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు అయితే కంపెనీలు అయితే తిరుపతిలో కానీ చుట్టుపక్కల పరిశ్రమలు కానీ ఏవి ఏర్పాటు చేయడం లేదు.
రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని వికృతమాల పరిధిలో సుమారు నూట యాభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో టీసీఎల్ సంస్థ ఏర్పాటు చేసే పరిశ్రమకు చంద్రబాబు శంకుస్థాపన చేశారు. ఇప్పుడు ఆ పరిశ్రమలో ఉత్పత్తులు ప్రారంభమయ్యాయి. సత్యవేడు నియోజకవర్గ పరిధిలోని వరదయ్యపాళెం మండలం చిన్నపాండూరులో పద్దెనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడితో అపోలో టైర్స్ పరిశ్రమ, మాదన్నపాలెంలో పదహారు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై రెండు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాల విస్తీర్ణంలో హీరో మోటార్స్ పరిశ్రమను ఏర్పాటు చేశారు. సీఎంగా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన పరిశ్రమలు ఉత్పత్తి ప్రారంభించి వేల మంది యువతకు ఉద్యోగాలు కల్పిస్తున్నాయి. పరిశ్రమలు ఏర్పాటైన ప్రాంతాల రూపురేఖలే మారిపోయాయి. కాగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అవడంతోనే పరిశ్రమల పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. వైకాపా ప్రజాప్రతినిధులు సందర్శన పేరుతో అప్పటికే ఏర్పాటైన పరిశ్రమలకు వెళ్లి తమ దందా వ్యవహారాలు ప్రారంభించారు. పరిశ్రమలు నడవాలంటే కప్పం కట్టాలంటూ వేధింపులు ప్రారంభించారు. రేణిగుంట సమీపంలో ఏర్పాటైన పలు ఎలక్ట్రానిక్ పరిశ్రమలు ప్రజాప్రతినిధులకు కప్పం కట్టలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. దీంతో గత ప్రభుత్వ హయాంలో ఒప్పందం చేసుకున్న పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు ఏర్పాటుకు ముందుకు రాకపోగా ఏర్పాటైన పరిశ్రమలు తమ విస్తరణ ప్రణాళికలను ఉపసంహరించుకున్నాయి. వాస్తవ పరిస్థితులు ఇలా ఉంటే తిరుపతి జిల్లాగా ఏర్పడిన తరువాత పెద్ద ఎత్తున పరిశ్రమలు వచ్చాయని వైకాపా ప్రభుత్వం ఆర్భాటపు ప్రకటనలు చేస్తోంది. శ్రీ సిటీలో ఏర్పాటైన పరిశ్రమలను ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకుంటోంది. ప్రైవేటు యాజమాన్యం చేతిలో ఉన్న ప్రత్యేక ఆర్థిక మండలి శ్రీ సిటీకి పరిశ్రమలను తీసుకురావడంలో ప్రభుత్వ పాత్ర నామమాత్రంగా ఉంటుంది. శ్రీ సిటీ ఎండీ తన సొంత పరపతితో పారిశ్రామికవేత్తలను మెప్పించి పెట్టుబడులు పెట్టేలా ఆకర్షిస్తారు. ఇలా శ్రీ సిటీలో ఏర్పాటైన Panasonic Life Solutions India Private Limited, Blue Star Climated Limited, Havells India Limited తో పాటు పలు సంస్థలు ప్రభుత్వ చొరవతోనే ఏర్పాటయ్యాయని గొప్పలు చెబుతున్నారు. చిత్తూరు జిల్లా పరిస్థితి ఇలా ఉంటే సీఎం జగన్ రెడ్డి తన సొంత జిల్లా కడపలో ఆర్భాటం కోసం పరిశ్రమలకు శంకుస్థాపనలు చేయడం తప్ప పునాది దశ దాటిన పరిశ్రమలు కనిపించవు. ఈసారి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై మూడున జమ్మలమడుగు మండలం పెద్దదండ్లూరు వద్ద వైఎస్ఆర్ స్టీల్ పరిశ్రమకు శంకుస్థాపన చేశారు. ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో మూడేళ్లలో పరిశ్రమ పూర్తి చేస్తామని ఆర్భాటంగా హామీ ఇచ్చారు. నాలుగేళ్లైనా అక్కడ శిలాఫలకం తప్ప ఒక్క అడుగు ముందుకు సాగలేదు. ప్రైవేట్ స్టీల్ కంపెనీలు చేతులు మారుతూ చివరికి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేనున మరో ప్రముఖ జిందాల్ స్టీల్ పరిశ్రమతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుని మరో పునాది రాయి వేసింది. జమ్మలమడుగు మండలం సున్నపురాళ్లపల్లె వద్ద జేఎస్డబ్ల్యూ సంస్థ నిర్మించే ఉక్కు పరిశ్రమకు C M Jagan, Jindal group chairman Sajjan జిందాల్తో కలిసి పునాది రాయి వేశారు. ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో రెండు దశల్లో ఉక్కు పరిశ్రమ నిర్మాణం పూర్తి చేసుకుని ఏటా మూడు మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి జరుగుతుందని ఆర్భాటంగా ప్రకటించారు. మొదటి దశ పనులు ఇరవై నాలుగు నుంచి ముప్పై నెలల్లో పూర్తవుతాయని తెలిపారు. దీనికి మూడు వేల ఐదు వందల ఎకరాలు జిందాల్కు అప్పగించామని, మరో ఏడు వందల కోట్ల రూపాయలతో మౌలిక వసతుల కల్పన చేపడతామని గొప్పగా చెప్పారు జగన్. కానీ రెండవసారి శంకుస్థాపన చేసి ఏడాది పూర్తయినా నిర్మాణం పునాదిరాయికే పరిమితమైంది తప్ప పనులు చేపట్టలేదు. ఇలా ఐదేళ్లు ఆర్భాటపు హామీలకే పరిమితమైన సీఎం జగన్ రాష్ట్రంతో పాటు రాయలసీమకు పరిశ్రమలు తీసుకురావడంలో పూర్తిగా విఫలమయ్యాడు. గత ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలు సైతం వైకాపా నాయకుల తీరుతో రాష్ట్రాన్ని విడిచిన పరిస్థితులు అనేకం ఉన్నాయి. దీనంతటికీ సీఎం బాధ్యత వహించాల్సిందేనని, పరిశ్రమలు తేక ఉపాధి కల్పించడంలో విఫలమైన వైకాపా ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని రాయలసీమ ప్రజలంటున్నారు.